న్యూస్ నైన్ యాజమాన్యానికి, భూపతి గౌడ్ గారికి మరియు రిపోర్టర్ మన జిల్లా రిపోర్టర్ లింబాద్రి గౌడ్ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ యొక్క లింబాద్రి గౌడ్ను ఎన్నిక మేము చాలా సంతోషపడుతున్నాం. అతను కరోనా కాలంలో చాలామంది విదేశాలకు వెళ్ళే వారికి వ్యాక్సిన్ సమయంలో కానీ, విద్యుత్ సమయంలో విద్యుత్ గురించి పెద్ద సమస్య వచ్చినప్పుడు, మన స్కూల్ పిల్లలకు సమస్య వచ్చినప్పుడు కానీ మండల అధికారులతో తక్షణమే సంప్రదిస్తూ గ్రామానికి ఒక ఎనలేని సేవ చేస్తున్నారు. ఇలాంటి రిపోర్టర్ను ఎన్నుకున్నందుకు భూపతి గౌడ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ సంస్థ మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము.
Nine TV news nine టీవీని స్థాపించి ఆరు సంవత్సరాలు వెళ్ళి ఏడు సంవత్సరాల వరకు అడుగు ఏడు సంవత్సరాలు అడుగు అడుగు అడుగెడుతున్న సందర్భంగా ఈ మన రిపోర్టర్ అయినటువంటి అనుపురం లింబాద్రి గారు ఈ న్యూస్ నైన్ టీవీలో ఎడిటర్గా పనిచేస్తూ ఈ మన యొక్క పరిస్థితులను, ఇటిక్యాల గ్రామ పరిస్థితులను, మండల పరిస్థితులను, జిల్లా పరిస్థితులను అన్నిటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి, గ్రామ పెద్దల దృష్టికి తీసుకువచ్చి ఇలాంటి చాలా సమస్యలను పరిష్కరించడం జరిగింది. ఇటిక్యాలకు వారు చేసినటువంటి సేవ ఎనలేనిది. తర్వాత భూపతి గౌడ్ గారు కూడా స్థాపించి మాకు లింబాద్రి గౌడ్ గారిని ఇక్కడ సమర్థమైన నాయ ఎడిటర్ను పెట్టినందుకు వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ లింబాద్రి గౌడ్ ద్వారా ఇటిక్యాల గ్రామం చాలా అభివృద్ధి చెందిందని మేము భూపతి గౌడ్ గారికి ప్రత్యక్షంగా విన్నవించుకోవడం జరుగుతున్నది. వా లింబాద్రి గౌడ్ గారి యొక్క సేవలు ఈ విధంగానే ఎప్పుడు ఎల్లవేళ గ్రామానికి అందిస్తూ వారి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ ఈ టీ న్యూస్ నైన్ టీవీ.
అందరికీ నమస్కారం. న్యూస్ నైన్ రిపోర్టర్గా మన అనుపురపు లింబాద్రి గౌడు, మన గ్రామ ముద్దుబిడ్డ, మన గ్రామానికి ఆరు సంవత్సరాలుగా మంచి చెడుల గురించి అన్ని కార్యక్రమాలు పాలు పంచుకొని గ్రామానికి కానీ, మండలానికి కానీ, మన జిల్లాకు కానీ సహాయ సహకారాలు అందించి ఇప్పుడు ఏడవ సంవత్సరం అడుగెడుతూ విజయవంతంగా జరుపుకుంటూ అన్ని కార్యక్రమాలు మన అందరికీ సహకరించినందుకు లింబాద్రి గౌడ్ గారికి, వాళ్ళ ఎండి భూపతి గౌడ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ మన గ్రామం తరఫున
పెద్దలు గౌరవనీయులు భూపతి గౌడ్ గారి వారి యొక్క ఆధ్వర్యంలో మన అనుపురం లింబాద్రి గౌడ్ గారు మరి మన ఇటిక్యాల గ్రామం నుంచి జగిత్యాల వరకు ఒక వారధిగా మన గ్రామంలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాల్ని మరి న్యూస్ రూపంలో ఎప్పటికప్పుడు చాలా కష్టపడి పనిచేస్తూ మరి తను ఆరు సంవత్సరాల నుంచి ఇవాళ ఏడవ సంవత్సరంలో మనం అడుగెడుతున్నాం.
రెండు
మరి ఈ సందర్భంగా లింబాద్రి గారికి, భూపతి గౌడ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి కార్యక్రమాన్ని విజయవంతంగా ఇంకా కొనసాగాలని చెప్పి ఆలోచిస్తూ ఆశిస్తూ.
అందరూ వస్తారు అక్కడ.
అంత స్పీడ్ నువ్వు అది ఉంటే అది రాదు, మెల్లగా రావాలా. నువ్వు అది మీది అంత స్పీడ్ పోకు, మెల్లగా తీయకు అంతే, మెల్లగా స్లో ఉండాలి.
వచ్చింది.
ఫోటో వేరే తీద్దాము, వీడియో తీద్దాం. ఫోటో తీద్దాం తర్వాత.
టీవీకి న్యూస్ వచ్చింది. లేకంటే అంతే ఉండదు కూడా. ఓకే, సరిపోతుంది.
ఫోటో ఒకటి. ఫోటో తీద్దాం తర్వాత.
టీవీకి న్యూస్ వచ్చింది. లేకంటే అంతే ఉండదు కూడా. ఓకే, సరిపోతుంది.
ఫోటో.